దేవుడు మనతో ఉన్నారన్న గ్రహింపు నీకు నెమ్మదిని, సమాధానాన్ని అనుగ్రహిస్తుంది. ఏ కలవరం ఉండదు నీకు. ఆ గ్రహింపు ఉండాలి మొదట. ఒక చిన్న మాట చెప్పాక నేను వెళతాను. ఓ బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నారు. ఆ బస్సు డొక్కు బస్సు, బ్రేక్ కొడితే మొత్తం వచ్చి ముందు పడుతున్నారు. వెళుతున్నంతసేపు డగ్గ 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 డుగ్గు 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 అని రేకులు రేకులు ఊగిపోతున్నాయి. అలాంటి బస్సు ఒకటి ఘాట్ రోడ్లో వెళుతుంది. ఆ ఘాట్లో కొంచెం పైకి వెళ్ళాక మేఘాలు అడ్డొస్తుంటాయి కనుక దారి సరిగ్గా కనిపించట్లేదు, రోడ్డు కనిపించట్లేదు, పక్కన ఏమవుతుందో తెలియదు. బస్సులో వాళ్ళందరూ బెక్కచచ్చి కూర్చొని ఉన్నారు, ప్రయాణికులందరూ. ఓ ప్రక్కన కేకలు, ఓ ప్రక్కన అరుపులు, ఓ ప్రక్కన ఈ బస్సు రేకులు డబ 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 కొట్టుకుంటున్నాయి. ఆందోళన, ఉత్కంఠ. అసలు ఇక ఈ ఘాట్ రోడ్డు దిగి బతికి బట్ట కడతామా అన్న సందేహాలు వచ్చాయి జనానికి. అంత ఎక్కడోళ్ళు అక్కడ ఎక్కడోళ్ళు అక్కడ పట్టు కూర్చున్నారు. కానీ ఒక బుడ్డోడు మాత్రం బస్సులో అటు ఇటు పరిగెడతాడు. ఆ సీట్లోంచి ఈ సీటు మీదకి ఎగురుతాడు. ఆ పైన పట్టుకునే యాంగర్లోంచి వాటి పట్టు ఓగలాడతాడు. అందరూ వాడిని గదుగుతున్నారు, కోప్పడుతున్నారు, దబాయిస్తున్నారు, అదిలిస్తున్నారు. రే, మా ప్రాణాలు మేము అరచేతిలో పట్టుకొని బతుకు జీవుడు అంటూ ఏంట్రా నువ్వా? నీకు భయం లేదంట్రా? నీకు ఆందోళన లేదా? చిన్నపిల్లోడే వాడు పెద్ద పాఠం చెప్పాడు. ఏమని? ఆ బస్సు డ్రైవర్ మా నాన్నే, బస్సు డ్రైవరు మా నాన్నే. అర్థమైందా? ఓ ప్రక్కన హోరు గాలి ఘాట్ రోడ్లో, ఓ ప్రక్కన మేఘాలు అడ్డొస్తున్నాయి, రోడ్లు సరిలేవు, డొక్కు బస్సు ఊగిపోతుంది, జారిపోతుంది, పైకెక్కట్లే, మొరాయిస్తుంది పైకి వెళ్ళడానికి. ఇన్ని బాధల మధ్యలో వాడు ఉల్లాసంగా ఉత్సాహంగా గెంతులేస్తున్నాడు లోన.
వాడికి ఒకటే తెలుసు, నడిపిస్తున్నది మా నాన్న, అంచేత నాకు ఏ ఇబ్బంది, నా ప్రాణానికి మా నాన్న ప్రాణం అడ్డేస్తాడు. ఒరే ఎట్లరా? వాడు అంటాడు, మా నాన్న ఉన్నారు అని గ్రహింపు కాదు, ఉన్నాడు కదా అక్కడ డ్రైవింగ్ సీట్లో. నేను అదే మీకు అంటున్నా, నా మాట కూడా కొంచెం పొరపాటు అనిపిస్తుంది. ఆయన మనతో ఉన్నారు అనే గ్రహింపు కాదు, ఆయన ఉన్నవాడు కదా, ఆయన ఉన్నవాడు అనువాడు కదా, ఇందుగలడు అందులేడన్న సందేహము వలదు కదా. మరి అలాంటప్పుడు మనం ఎందుకు ఆందోళన చెందుతున్నాం? ఎందుకు కంగారడిపోతున్నాం? ఎందుకు హైరాణ పడిపోతున్నాం? దేవుడు మనతో ఉన్నారన్న గ్రహింపు నిన్ను నెమ్మదిగా బ్రతకనిస్తుంది.